అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుపులో ప్రధాన భూమిక పోషించిన ఎన్నికల వ్యూహకర్త ఐపాక్ అధినేత ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారిని కలిసి గంటల తరబడి చర్చలు జరపడంతో అన్ని పార్టీలలో తీవ్ర చర్చకు దారితీసింది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రశాంత్ కిషోర్ గారు సలహాలు టీడీపీకి ఎందుకు అని కొందరు టీడీపీ నేతలు అంతర్గతంగా అంటుంటే, పవన్ కళ్యాణ్ గారికి చెక్ పెట్టడానికే టీడీపీ ప్రశాంత్ కిషోర్ గారితో కలిసిందని జన సైనికులు, అటు వైసీపీ సైతం టీడీపీ ప్రశాంత్ కిషోర్ గార్ల భేటీపై విమర్శలు చేస్తున్నారు. గతంలో ప్రశాంత్ కిషోర్ గారు ఆంధ్రప్రదేశ్ని నాశనం చేశాడని తిట్టిన టీడీపీ ఇప్పుడు ఆయనతో కలవడంతో క్షేత్రస్థాయిలో టీడీపీ క్యాడర్లో సైతం అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. టీడీపీ ప్రశాంత్ కిషోర్ గారు కలిసి పనిచేయబోతుండడం ప్రజల్లో టీడీపీ జనసేన పార్టీ క్యాడర్లో వస్తున్న అనుమానాలకు టీడీపీ ఇస్తున్న వివరణ మరీ ఎబ్బెట్టుగా ఉంది. గతంలో ప్రశాంత్ కిషోర్ గారు ఐపాక్ సంస్థ చాలా కాస్ట్లీ అని, కనీసం 300-400 కోట్లు ఉంటే తప్ప వారితో ఒప్పందం సాధ్యం కాదని, జగన్ గారి దగ్గర అవినీతి సొమ్ము ఉంది కాబట్టే ఐపాక్తో ఒప్పందం చేసుకున్నారని టీడీపీ చేసిన విమర్శలు గుర్తుండే ఉంటాయి. ఇప్పుడు టీడీపీకి సలహాలు ఇస్తున్న ప్రశాంత్ కిషోర్ గారికి ఎన్ని వందల కోట్లు టీడీపీ ఇచ్చిందో టీడీపీ నేతలే తెలపాలి. 2019లో వైసీపీని గెలిపించి తప్పు చేశామని ఆయన బాధపడుతున్నారని, అందుకు పశ్చాత్తాపంతోనే ఇప్పుడు టీడీపీకి సలహాలు ఇస్తున్నట్టు టీడీపీ నేతలు చెప్పడం మరీ విడ్డూరంగా అనిపించడం లేదా? వందల కోట్లు తీసుకుని సలహాలు ఇచ్చిన వ్యక్తి వైసీపీని గెలిపించినందుకు బాధపడుతున్నారా? ప్రశాంత్ కిషోర్ గారు సలహాలు ఇచ్చిన పార్టీలు అధికారంలోకి వచ్చి పాలన సరిగా చేయలేకపోతే వందల కోట్లతో సలహాలు ఇచ్చే ప్రశాంత్ కిషోర్ గారు బాధ్యత తీసుకొని పశ్చాత్తాపడతారా? అందుకు ప్రతిగా ప్రతిపక్ష పార్టీలకు సలహాలు ఇస్తారా? ఈ అన్ని ప్రశ్నలకు టీడీపీ నేతలు అవుననే సమాధానం ఇస్తున్నారు. మరి అలాంటప్పుడు ఐపాక్ సంస్థ ఇంకా వైసీపీ కోసమే ఎందుకు పనిచేస్తున్నట్టు? ఐపాక్ సంస్థ వైసీపీ కోసం, ప్రశాంత్ కిషోర్ గారు టీడీపీ కోసం పనిచేయడం చూస్తుంటే ఈ తరహా ఒప్పందం గతంలో ఎన్నడూ లేదు, భవిష్యత్తులోనూ రాదేమో.